హాయ్ ఫ్రెండ్స్, మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియో ఏంటంటే, నిన్న మా ఫ్రెండ్ కాల్ చేసి తన యొక్క ఆవేదనను నాతో చెప్పుకుంది. నాకు కూడా చాలా బాధగా అనిపించింది. సో అలా తనలా కూడా ఎవరు కూడా కాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా నేను. అదేంటంటే, మా ఫ్రెండ్కి ఒకరు ఆన్లైన్లో పరిచయం అయ్యారంట సోషల్ మీడియాలో. సో ఫస్ట్ తను లైట్ తీసుకుంది. ఇక తను ఊరికే మెసేజ్ చేయడంతో సరే అని చాట్ చేసింది. తర్వాత నెంబర్ ఇచ్చుకున్నారు. నెంబర్ ఇచ్చుకున్నాక డైలీ బాగానే మంచిగానే మాట్లాడుకున్నారు. సో అసలు విషయం ఏంటంటే, తను బెడ్ మీద పడుకునే అనారోగ్య పరిస్థితిలో ఉన్న పర్సన్ తను. సో అతను ఏంటంటే, నేను మంచి జాబ్ని చేస్తున్నాను, ఒక మంచి హై లెవెల్లో ఉన్నాను అన్న ఒక అట్మాస్ఫియర్ని అయితే క్రియేట్ చేశాడు. అదేంటంటే తన ప్రాపర్టీ గురించి కానీ, తన జాబ్ గురించి కానీ ఒక ఉన్నత లెవెల్లో చెప్పుకుంటూ వచ్చాడనమాట. డైలీ ఒక నమ్మకము అనే అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశాడు తనతో మొత్తానికి. తను మంచివాడా చెడ్డవాడా అనేది పక్కన పెడితే, తను తన మీద ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నాడు మా ఫ్రెండ్ దగ్గర. అయితే మా ఫ్రెండ్ అయితే ఎవరినైనా గుడ్డిగా నమ్ముతుందండి. సో అలాగే తనను నమ్మింది, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసింది. సో అలా ట్రీట్ చేస్తూ ట్రీట్ చేస్తూ తను కూడా ఒక మంచిగా మాట్లాడుతూ ఉండేదన్నమాట డైలీ. సో అట్లా అయితే తను సడన్గా ఇట్లా తను అంటే తన అనారోగ్య పరిస్థితి మాత్రం ఏనాడు కూడా బయటపడనీయలేదు. ఆ స్థితి ఎప్పుడైతే బయటపడిందంటే, తనే ఇట్లా నాకు జ్వరం వచ్చిందని చెప్పడము, ఇట్లా పడ్డా అని చెప్పడము, అట్లా చెప్పుకుంటూ స్టార్ట్ చేసిండు. ఇట్లా పడ్డప్పుడు నాకు ఇట్లా అయ్యింది, నడవనికి రావట్లేదు, అట్లా చెప్పుకుంటూ వచ్చాడు. సరే బెడ్ మీద ఎన్ని రోజులు ఉంటారులే, ఒక 2-3 మంత్స్ అయితే కవర్ అవుతారులే తని అనుకుంది. సరే అని ఇక తను జాబ్ మానేసాడు కదా, అంటే పోలేని సిచ్యువేషన్లో ఉన్నా అని చెప్పింది తనతోని. జాబ్ మానేసిండు కదా, అయితే తను వేరే వేరే వాళ్ళకు ఇవ్వాల్సిన అమౌంట్ ఆగిపోతుంది అని తను బాధపడుతూ తను మా ఫ్రెండ్తో చెప్పడము, మా ఫ్రెండ్ ఏమో బాధపడుతూ తన మీద జాలి చూపించింది, అయ్యో అవునా అనేసి. అయితే తను ఇట్లా బయట ఫ్రెండ్స్ని అడిగి అడిగి వచ్చాను, నువ్వే అరేంజ్ చేయవా అని అడిగితే ఇక తను నమ్మకమైన పర్సన్ కదా అనేసి అట్లా అంటే అమౌంట్ అయితే ఇచ్చేసింది ఫస్ట్ టైం. తర్వాత ఇంకా అట్లా 1 మంత్ 2 మంత్స్ ఆమె ఇచ్చిన డబ్బులతోనే అడ్జస్ట్ చేసుకున్నాడు. ఇంట్లో వాళ్ళకు కూడా ఇచ్చిండంట ఆ అమౌంట్, వాళ్ళు కూడా యూజ్ చేసుకున్నారు. అయితే తర్వాత ఏమైందంటే నెక్స్ట్ ఇక 2 మంత్స్ తర్వాత థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ అంటే థర్డ్ మంత్ రాగానే ఏమైందంటే ఇట్లా మళ్ళీ ఇట్లా ఎట్లా మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఈఎంఐ ఎట్లా కట్టాలి, నేను కట్టేటివన్నీ బాగుండదు కదా కట్టకుంటే అనేసి మళ్ళా అడగడం స్టార్ట్ చేసిన అనమాట. సరే ఇది ఒక్కసారి నేను ఇస్తాను అనేసి మళ్ళీ ఇచ్చిందట. అట్లా మళ్ళీ 2 నెలలు గడిపిండు ఆ డబ్బులతోని. తీరా చూస్తే తన సిచ్యువేషను మరీ దిగజారిపోయింది, అనారోగ్య పరిస్థితి. అతను ఎప్పుడైతే పడ్డాడో ఆ దెబ్బ అయితే బాగా లోపలికి తగిలినట్టుంది. సో తను నడవలేకపోయాడు. అయితే ఆ నడవలేని సిచ్యువేషన్ని తను ఎప్పుడు కూడా చెప్పుకోలేదు తనతో. హాస్పిటల్లో ఎంత ఘోరమైన సిచ్యువేషన్కి వెళ్ళినా కూడా తనతో ఎప్పుడు కూడా షేర్ చేసుకోలేదు మా ఫ్రెండ్తోని. అయితే లాస్ట్ మూమెంట్లో ఒక 4 డేస్ ముందు చనిపోతా అనంగా అయితే కాల్ చేసి నార్మల్గా మాట్లాడిండు. తర్వాత ఇంకా కాల్ లేదు ఏం లేదు. మా ఫ్రెండ్ కాల్ చేస్తుంటే అసలు రెస్పాన్సే లేదు. ఏమైంది రోజు మాట్లాడేటోడు ఈరోజు ఏమైంది ఎందుకు మాట్లాడతలేరు అని ఫోన్ చేసి తను కూడా మామూలుగా తీసుకున్నది. తీసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేసింది, అయినా కూడా లిఫ్ట్ చేయలేదు. తర్వాత ఇంకా లైట్ తీసుకుని తన బిజీ ఏదో బిజీలో ఉండి మర్చిపోయింది. తర్వాత ఫోర్త్ డే రోజు కాల్ వచ్చింది. అది తన ఫోన్ నుంచి వేరే వాళ్ళు కాల్ చేశారు, ఏమని తను చనిపోయాడనేసి. ఆమె షాక్, ఏంటి తను బాగానే ఉన్నాడు మంచిగానే మాట్లాడుతున్నాడు, ఇంత సడన్గా తనకి ఏమైంది, అంత చనిపోయే స్థితి ఎందుకు వచ్చింది తనకి? అసలు షాక్ అంటే ఎంత షాక్ అంటే ఇక చెప్పలేదు, ఇక అంత స్టన్ అయిపోయింది అన్నమాట. చనిపోవడం ఏంటి అసలు, నాతో ఎప్పుడు కూడా ఇలా ఉంది సిచ్యువేషను అని ఎప్పుడు కూడా నాతో చెప్పలేదు. మంచిగానే మాట్లాడిండు. జస్ట్ ఏంటంటే నడవనీకి వస్తలేదు ఇంకా అని చెప్పిండు. కానీ ఇంత చనిపోయే స్థితికి ఇట్లా అయ్యిందనేసి కూడా ఎప్పుడూ షేర్ చేసుకోలేదంట తనతోని. ఈ విషయం తెలియగానే అసలు తను ఎంత బాధపడ్డదంటే అంత బాధపడ్డది. తన ఇంట్లో వాళ్ళకి విషయం తెలిసింది, ఇట్లా అమౌంట్ తీసుకున్నాడు అనేసి చెప్పడంతో వాళ్ళు ఏమన్నారంటే, మా అన్న డబ్బులు నీ దగ్గర ఉన్నాయి అనేసి అనేసరికి రిటర్న్ అయ్యారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తన పైన. తను వేసినట్టు ప్రూఫ్ ఉంది, మరి వాళ్ళ అన్నయ్య వేసినట్టయితే ప్రూఫ్ లేదు అమౌంట్. కానీ అయినా కూడా వాళ్ళు తప్పించుకునే వేషాలు వేసారు. కానీ మా ఫ్రెండ్ మాత్రం పోనీలే ఇంకా అనేసి ఊరుకుంది. కానీ చీట్ చేసి వాడుకున్న డబ్బులు మాత్రం ప్రతి రూపాయితో కర్మ ఫలితం అనేది ఒకటి ఉంది కదా, ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావని నువ్వు ఫీల్ అవుతున్నావు, అమ్మో ఈ డబ్బులు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తే ఎట్లా, ఎవరైనా రూపాయి వచ్చిందంటే మళ్ళీ తిరిగి ఇవ్వరండి. ఎందుకంటే ఆ రూపాయి మనకి మన సొంతము, పరాయి సొమ్ము అయినా సరే అది మన సొంతము, మన దగ్గరకు వచ్చిందనే ఫీల్తో ఉంటారు. సో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. రిటర్న్ తన మీదనే ఇంకా మా అన్నయ్య డబ్బులు నీ దగ్గర ఉన్నాయి అనేసి రిటర్న్ అనేసరికి తను షాక్. ఇంకా వామ్మో వీళ్ళు నా డబ్బు వాడుకొని మళ్ళీ వాళ్ళ డబ్బులు నా దగ్గర ఉన్నాయి అంటున్నారని. సరే చనిపోయిన అతను చనిపోయిండు, సరే మా అన్నయ్య చీట్ చేసిండు, డబ్బులు మేము కూడా వాడుకున్నాం కదా తను ఇచ్చినప్పుడు అనే కృతజ్ఞత భావం లేకుండా రిటర్న్ తన మీద మా అన్నయ్య డబ్బులు నీ దగ్గర ఉన్నాయని చెప్పడంతో ఇక తను కామైపోయింది. ఎందుకంటే దేవుడి మీద భారం వేసుకుంటాను, మంచి నమ్మకాన్ని క్రియేట్ చేసి డబ్బులు కొట్టేసి ఇంట్లో వాళ్ళకి ఇస్తూ తను వాడుకొని కొంత ఇవన్నీ చేస్తూ, అంటే తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. బట్ ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఇట్లనే పని చేసిన కదా అక్కడ నుంచి నేను దాచిపెట్టుకున్నా అని చెప్పాడట.
సరే చెప్పాడు. మరి చనిపోయిన తర్వాత వాస్తవం తెలిసినప్పుడు ఆహా ఇట్లా చీట్ చేశాడు ఒక అమ్మాయిని, ఆ సొమ్ము మనకెందుకు, మనం మొత్తం కాకపోయినా మనం వాడుకున్నదన్నా పాపం తనకి ఇచ్చేయాలనే ఒక కృతజ్ఞత భావం లేని మనుషులు రేపు కర్మ ఫలితము అనేది ఒకటి ఉంటుంది, అది తప్పక అనుభవించాలి అని మా ఫ్రెండ్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అది జరిగి తీరాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే చీట్ చేయాలి? నీకు చేత కాకుంటే మూసుకొని వండుకో. ఆన్లైన్లో పరిచయం చేసుకొని నువ్వు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి నువ్వు డబ్బులు కొట్టేయడం, అవి వాడుకోవడం, నువ్వు బ్రతికినావా మరి ఆ డబ్బులు వాడుకొని? ఎట్లాగో చస్తావు కదా, ఇంకొకరిని ఎందుకు మోసం చేయాలి? చేయకూడదు కదా ఫ్రెండ్స్. అలాంటి సిచ్యువేషన్ కూడా ఎవ్వరికి రాకూడదు ఫ్రెండ్స్. అందుకే ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఆన్లైన్లో మాత్రం ఎవరిని నమ్మకండి ఫ్రెండ్స్. ఎవరిని అంటే ఎవరిని, మామూలుగా మాట్లాడడం కూడా అట్లా చేయకండి ఫ్రెండ్స్. అసలు అన్నోన్ పర్సన్స్ జోలికే వెళ్ళకండి.